ఆంధ్ర భద్రాద్రి క్షేత్రానికి డిసెంబర్ పన్నెండవ తేదీన చిన్నజీయర్ స్వామి రాకకు భారీ ఏర్పాట్లు కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకొని నరేంద్రగిరి కొండపై నిర్మాణంలో ఉన్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్రానికి డిసెంబర్ పన్నెండవ తేదీన సీతానగరం ఆశ్రమాధిపతి చిన్నజీయర్ స్వామి వస్తున్నట్లు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు తెలిపారు ముందుగా కమిటీ సభ్యులు మెట్ల నిర్మాణపు పనులను చిన్నజీయర్ స్వామి రాకతో స్వాగత ఏర్పాట్లకి సంబంధించిన పనులను పరిశీలించారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులైన తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ చాట్ల పుష్పారెడ్డి పత్రి రమణ మాట్లాడుతూ డిసెంబర్ పన్నెండున చినజీయార స్వామి ప్రముఖ వ్యాపారవేత్త అనంతపల్లి శ్రీనివాస్ ఇంటి వద్ద నుండి బయలుదేరి ఆంధ్ర భద్రాద్రి క్షేత్రానికి చేరుకొని ఉదయం ఎనిమిది గంటల నుండి శ్రీరామ పాదుకల పట్టాభిషేక పూజ ఆయన ఆధ్వర్యంలో జరిపిస్తారని ఈ మహాయజ్ఞంలో శ్రీరామ పాదుకల కోసం రెండు వందల యాభై రూపాయలు చెల్లించి కమిటీ వారు సమకూర్చిన పూజా ద్రవ్యాలతో పూజలో పాల్గొనవచ్చునని తెలియజేశారు ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఆంధ్ర భద్రాద్రి క్షేత్రం త్వరగా పూర్తవ్వాలనే సంకల్పంతో తలపెట్టిన లక్ష దీపోత్సవంలో భక్తులు యావన్ మంది పాల్గొనాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు అనంతపల్లి శ్రీనివాస్ గోగుల బుజ్జి నేతి శ్రీనివాసరావు మదినే నూకరాజు కొల్ల రాంబాబు నాగాంజనేయులు తదితరులు పాల్గొన్నారు నిర్మాణంలో చేత పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఎనిమిదిన్నర నుంచి రామపాదుక పట్టాభిషేకం కార్యక్రమం జరుపుతున్నాము ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలాగా సాగించడానికి అందరూ ప్రయత్నం చేస్తున్నారు దీనికి తోడు భక్తులందరూ కూడా సహకరించి స్వామి గారు వస్తున్నారు కాబట్టి జగనాయన నారాయణ స్వరూపం అటువంటి గీఎర స్వామి గారి యొక్క సమక్షంలో పర్యవేక్షణలో ఈ యొక్క రామపాదుక పట్టాభిషేక కార్యక్రమం జరుపుతున్నాము దీనికి భక్తుల చేత రసీదుగా రెండు వందల యాభై రూపాయలు టిక్కర్ పెట్టి వారి యొక్క పాదుకులు పూజ చేసిన తర్వాత కుంకుమ ప్రసాదము ఆ పాదుకులు కూడా మీ మీ ఇళ్ళకి పట్టుకెళ్ళి మీ ఇంట్లోని లేదా వ్యాపార సంస్థలోని ఎక్కడ మనం పూజ చేసుకుందాం అనుకుంటా అక్కడ పెట్టుకొని వారి యొక్క పాదాలు రోజు కూడా మన ఇంట్లో నిత్యము కూడా ఇంటర్ ఆపస్తేషాం గెలిస్తేషాం కొత్త స్టేషాం ఏషామిందే వరస్యామో హవేస్తో జనాార్ధన ఆపదాపహర్తారం ధాతారం సభసంపదాం లోకాభిరామం శ్రీరామం భోజన భోగవరం మామ్యమహం ఆయన లోకాభిరాముడు అటువంటి రాముడి యొక్క పాదాలు మన ఇంట్లోని మన వ్యాపార సంస్థలోని పెట్టుకుని మనం పూర్తి చేసుకుంటే నిత్యము కూడా శుభాలు జరుగుతాయని చెప్పి ఈ కార్యక్రమానికి మీరు రెండు వందల యాభై రూపాయలు టిక్కెట్ మాత్రమే ఇచ్చి రసీదు తీసుకుంటే మీరు ఏమీ తేవక్కర్లేదు అన్నీ కూడా పసుపు కుంకుమ అక్షంతులు దీపారాధన వారి పాదాలు ప్రసాదం అన్నీ కూడా ఈ కమిటీ వారేస్తారు ఇస్తారు మీరు మామూలుగా చీరాది కట్టుకుని చక్కగా మగవారైతే వైట్ షర్ట్ వేసుకుని లుంగి పది కట్టుకుని తుఫాలు వేసుకుని రావాల్సిగా కూర్చున్నాం భక్తి భావంగా ఈ యొక్క యజ్ఞాన్ని అంటే రామబాలిక పట్టాభిషేకం యజ్ఞాన్ని చాలా దేదీప్యమానంగా భక్తుల చేత రాముడి వారి యొక్క రామగిరి ఈ యొక్క భద్రాద్రి రామాలయంలో ఈ కార్యక్రమాన్ని కమిటీ వాళ్ళు చేశారు కాబట్టి దీన్ని జయప్రదించే కోరుతున్నాం జై శ్రీ ఆంధ్ర భద్రాద్రిలో అత్యంత వైభవమైన రామాలయము తయారవుతున్నది దీనికి భక్తులు ఒక సహాయ సహకారం అందించుతున్నారు అలాగే మనకి డిసెంబరు పన్నెండవ తారీఖుని చిరజీ స్వామి వారి పాదుకుల పట్టాభిషేకం జరుగుతున్నది భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి మన ఆంధ్ర భద్రాద్రిలోని చాలా మంది సహాయ సహకారాలు అందించారు అలాగే వచ్చే టైంకి మొత్తం కూడా అలంకరణతో జై శ్రీరామ్ ఇది ఆంధ్ర భద్రాద్రి మన ప్రతిపాడు ఉన్న ఆంధ్ర భద్రాద్రి దగ్గర కార్తీక మాసం శుభ సందర్భంగా ఇక్కడ భారీ ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నాయి అలాగే మన కార్తీక మాసం ఇరవై ఆరుని మంగళవారం నాడు మన లక్ష దీపారాధన కార్యక్రమం జరుగుతున్నది గ్రామ ప్రజలు భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనసే కోరుచున్నాం